జై గురుదేవ దత్త. 30/9/2025 ఆశ్వీజ శుద్ధ అష్టమి మంగళవారం, ఆశ్వీజ నవరాత్రుల్లో 8వ రోజు. ఈరోజు అమ్మవారిని మహాగౌరీదేవి కింద పూజించాలి. పరమేశ్వరుని భర్తగా పొందుటకు కఠోరమైన తపస్సు ఆచరించి ఈశ్వరుడిని వివాహమాడిన అవతారం. ఈమె ధర్మస్వరూపమైన వృషభాన్ని అంటే ఎద్దుని అధిరోహించి ఉంటుంది. ఈమె అనుగ్రహంతో సాధకుడికి వైవాహిక సుఖ సంతోషాలు, సుఖమయ సంసార జీవితం అనేది కలుగుతుంది. అన్ని రకాల వైవాహిక దోషాలు జరుగుతాయి. అమ్మవారిని ఈరోజు గులాబీ రంగు వస్త్రాలు ధరించి అర్చించి బెల్లంతో చేసిన క్షీరాన్నం నైవేద్యంగా సమర్పించాలి. గుడికి వెళ్లి దర్శనం చేసుకునేవారు ఈ రోజు గులాబీ రంగు వస్త్రాలు ధరించి వెళితే మంచిది. విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న శ్రీ దుర్గాదేవిని ఈరోజు దుర్గాదేవి అలంకారంలోనే అర్చిస్తారు. ఈ రోజు జపించవలసిన మహాగౌరీదేవి ధ్యాన శ్లోకం: ఓం శ్వేత వృష సమారూఢ శ్వేతాంబరధరాశుచి మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదద, లేదా ఐం హ్రీం శ్రీం మహాగౌరీదేవ్యే నమః. అలాగే జై దుర్గే నారాయణి నమోస్తుతే. ఈ మంత్రాలను 108 సార్లు యథాశక్తి జపించాలి. శ్రీచక్రార్చనలో సువాసిని పూజకి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో అట్లే బాలా త్రిపుర సుందరిగా భావించే కుమారి పూజకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. అమ్మవారి యొక్క విశేష అనుగ్రహం కోసం 10 ఏండ్లు దాటని కుమారీలని దుర్గాష్టమి రోజు పూజించాలని చెప్పి శ్రీమద్ దేవి భాగవతంలో వివరించారు. 2 ఏళ్లు ఉన్న కన్యక కుమారి అని, 3 ఏండ్లు ఉన్న కన్యక త్రిమూర్తి అని, 4 ఏండ్ల కన్యక కళ్యాణి అని, 5 ఏండ్ల కన్యక కాళిక అని, 6 ఏండ్ల కన్యక చండి అని, 7 ఏండ్ల కన్యక శాంభవి అని, 8 ఏండ్ల కన్యక దుర్గా అని, 9 ఏండ్ల కన్యక సుభద్ర అని, 10 ఏండ్ల కన్యక రోహిణి అని పిలుస్తారు. ఆశ్వీజ నవరాత్రుల్లో తప్పనిసరిగా అష్టమి రోజున ఈ వయసులో ఉండే కన్యలను షోడశోపచార విధానంగా పూజించాలి. దీనివల్ల విశేషమైన ఆయురారోగ్యాలు, సంకల్పసిద్ధి, సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పి శ్రీమద్ దేవి భాగవతం మనకు తెలియజేస్తోంది. జై గురుదేవదత్త.